ఇక్కడ మీరు చూసేది జాజికాయ, జాపత్రి. జనరల్గా ఇవి రెండు కూడా ఒకే మొక్క నుంచి తయారవుతాయి. అంటే జాజికాయ, జాపత్రి రెండు కూడా మనం సుగంధ ద్రవ్యాలు ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. బిర్యానీలో కానీ ఇలాంటి ఐటమ్స్లో ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. అయితే ఈ జాజికాయ, జాపత్రి పచ్చికాయ మనం చూసినప్పుడు అవకాడో కాయలాగా ఉంటుంది. ఇది పక్వానికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇది రెండు ముక్కలుగా బ్రేక్ అయిపోద్ది. ఇక్కడ లోపల మనకు కనిపించేది అది జాజికాయ, బ్లాక్ కలర్లో ఉంది. దానిపైన ఉన్న రెడ్ కలర్లో ఉంది జాపత్రి. సో ఇది ఈ విధంగా పక్వానికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అది బ్రేక్ అయిపోయి దాంట్లో ఉన్న జాజికాయ తర్వాత జాపత్రి రెండు కూడా సపరేట్ అయిపోవటం జరుగుతుంది. సో కాబట్టి ఇవి రెండు కూడా ఒకే మొక్క నుంచి తయారయ్యేటటువంటి సుగంధ ద్రవ్యాలు ఇవి. ఈ విధంగా ఇవి ఎండిన తర్వాత ఈ జాజికాయని సపరేట్ చేస్తారు. తర్వాత ఈ జాపత్రి కూడా మనకి ఎండబెట్టిన తర్వాత దీన్ని కొంచెం ప్రాసెసింగ్ చేసి మళ్ళీ వీటిని ఫుడ్ ఐటమ్స్లో ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా ఈ చెట్టుని చూసినట్లయితే లేకపోతే కాయను చూసినట్లయితే కామెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. Thank you for watching.